Hi guys, welcome our channel Ramesh star. So మనం ఇక్కడ ఈజీ స్టెన్సిల్ వాల్ డెకరేట్ ఎలా చేసుకోవాలి అనేది మన వీడియో. సో లార్డ్ బుద్ధ మనం హాల్లో వేస్ వేసుకోవడం జరిగింది. ఈ లార్డ్ బుద్ధకి కావాల్సిన వస్తువులు ఏంటి, ఎలా మనం వాల్కి డెకరేట్ చేసుకోవాలి అనేది మన వీడియో. సో ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్. సో ముందుగా మనకి స్టెన్సిల్ తీసుకోవాలి. ఆ స్టెన్సిల్ నా మన కాడ వన్ టూ త్రీ ఒక త్రీ సైజెస్ ఉన్నాయి. మనం ఇక్కడ బిగ్ సైజ్ తీసుకోవడం జరిగింది. ఆ బిగ్ సైజ్ వచ్చేసి ఇలా ఫైవ్ ఫీటు, ఇలా వచ్చేసి సిక్స్ ఫీటు. అది మనం స్టెన్సిల్ వేసుకోవడం జరుగుతుంది. ముందుగా మనకు ఒక ట్రే, తర్వాత రోలర్, కలర్ వచ్చేసి రాయల్, తర్వాత ఒక టేపు. సో ఇప్పుడు మనం ముందుగా ఒక స్టెన్సిల్ అలా సైజ్ చూసుకున్న తర్వాత వాల్కి ఏటవాలుగా కరెక్ట్గా వస్తుందో లేదో ముందుగా టూ స్టెన్సిల్స్ మనము టేప్తో అంటించుకోవడం
ఈ సైజ్
హ్మ్.
జరుగుతుంది. అది ఎలా అంటిస్తున్నాం అనేది మీరు చూడొచ్చు.
అది ఎప్పుడు సేమ్ డిస్టెన్స్ సేమ్
హ్మ్.
బిఫోర్గా మనకు హెడ్
ఉంటుంది.
ఓకే.
కింది స్టెన్సిల్ పెట్టడం జరిగింది.
ఎక్కడ సార్?
దాని సైజెస్ అక్కడ మా గురుగారు చూసి చెప్తా ఉన్నారు.
ఎప్పుడు దిగాలి
సో ఇది ముందుగా మనం అలా
ఒకసారి ఇది పెట్టేసి మళ్ళీ దీనిపైన అది పెడదాం సార్.
హ్మ్. హ్మ్.
పెడితే మనకి ఏంటని ఫైనల్ చేస్తాం.
స్టిక్ చేసుకున్నాము. కిందిది కరెక్ట్ సైజ్ చూసుకున్నాము. తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఇంకా పై
చాలు చాలు.
కొద్దిగా అది పెట్టాక మనకు తెలుస్తుంది.
స్టెన్సిల్ ఉంటుంది. అది ఒకసారి మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అది పర్ఫెక్ట్గా మనకు వర్క్ రావాలంటే ఖచ్చితంగా మనం ఇంకొక స్టెన్సిల్ ఇక్కడ కింద ఉంది. మనం బిఫోర్గా ఇక్కడ సైజ్ చూసుకున్నాము. దీన్ని ఇప్పుడు అక్కడ దానిపైన మనం మెన్షన్ చేస్తున్నాము. ఆ మెన్షన్ చేసిన తర్వాత దాని లెవెలింగ్ అన్నీ చూసుకొని నీట్గా ఫ్రెష్గా వేసుకోవాల్సి ఉంటుంది.
ఎక్కువ పర్లేదు.
సో గైస్, నా ఛానల్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఇక్కడ మా గురుగారు, మా అన్నయ్య బాలాజీ గారి హౌస్లో వే వేయడం జరుగుతుంది. ఇది హాల్లో కొంచెం పీస్ ఆఫ్ మైండ్ ఉండాలని చెప్పేసి మనం ఈ స్టెన్సిల్ వేసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడైతే మనం టేప్స్ అన్నీ అంటించడం జరిగింది. తర్వాత వచ్చేసి దీని లెవెలింగ్ ఎలా ఉంది, ఈ లెఫ్ట్కి రైట్కి ఉన్న వాల్ మిడిల్లో వేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ చూసాము, జస్ట్ లెఫ్ట్ రైట్ మా గురుగారు అని చెక్ చేస్తున్నారు.
కలుస్తుంది, కలుస్తుంది. ఒకసారి లాంగ్లోంచి డిస్టెన్స్
సో మనం ఇక్కడ చూసేసుకుంటున్నాము. మీరు ఇక్కడ ఏమైనా తప్పులు ఉంటే నాకు
హ్మ్.
అది వేసాక మనకు ఈ స్టెన్సిల్స్
కామెంట్లో చెప్పగలరు, కరెక్ట్గా నేను
అదే. అదే.
మీద ఫిగర్ ఒకటి చూసుకో,
వర్క్ చేస్తున్నానా లేదా ఏంటి అనేది.
ఫిగర్ ఓకే.
ఇది కదా
సో చూడండి,
అవును. కరెక్ట్ మధ్యలో బావుంది.
ఇప్పుడైతే నెక్స్ట్ కిందిది తీసేసుకుంటాము, ఎందుకంటే కంటిన్యూషన్ పైన ఫస్ట్ పెయింటింగ్ వేయాల్సి ఉంటుంది. ఆ పెయింటింగ్ మనం ఇప్పుడు అక్కడే వేసుకోవడం జరిగింది. తర్వాత వచ్చేసి వేసుకున్న తర్వాత తీసాము. సో అది మనం ఫస్ట్ పెయింటింగ్ వేయడంలో ఆ వీడియో కొద్దిగా మిస్ అయిపోయింది. అందువల్ల మనం ఇప్పుడు కింద ఇంకొక స్టెన్సిల్ పెడతాము. హాఫ్ హెడ్ వచ్చేసింది, పైన హెడ్. ఇప్పుడు కింది స్టెన్సిల్ రాబోతుంది. వన్ టూ త్రీ గో వచ్చేసింది. మళ్ళీ ఇప్పుడు మనం టేప్తో మనం అంటించుకోవడం జరుగుతుంది. ఇది లెవెల్గా ఒకసారి మళ్ళీ నీట్గా చూసుకుంటున్నాను, అంటే ఎక్కడ ఏ మాత్రం తప్పు రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. సో గైస్, మీరు ఇలాగే నా ఛానల్ చూస్తుండండి. ఇంకా మీకు మంచి మంచి స్టెన్సిల్సే కాకుండా royal play textures, Asian paints, anything మన ఛానల్లో చాలా చాలా వీడియోస్ అన్నీ నేను మెన్షన్ చేయడం జరుగుతుంది. మీరు అన్ని వీడియోస్ వాచ్ చేయండి. మనకు కావాల్సింది, మీకు కావాల్సింది ఏంటని చూసుకొని, మీకు కొత్త ఇంకేమైనా చేయాలి, మీకు ఇంకేమైనా నా ఛానల్లో చూడాలి అనుకుంటే నాకు కామెంట్ రూపంగా పెట్టగలరు. పెడితే నేను అవన్నీ నేను మీకు రెడీ చేసి చూపించడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. సో గైస్, ఇప్పుడు చూసుకుంటున్నారు కదా, అది మనం కొద్ది లెవెల్గా చూసుకొని చేసుకోవడం జరుగుతుంది. ఇది వచ్చేసి రాయల్ ఎమల్షను, ఇది వాషబుల్ పెయింట్ అండి. ఆ రోలర్కి చిన్న రోలరు, తర్వాత రాయల్ ఎమల్షన్ పెయింట్తో వేస్తే కొంచెం నీట్గా ఉంటుంది. నార్మల్ ఈ ట్రాక్టర్ ఎమల్షన్ అట్లాంటిది వేస్తే మనకు కొంచెం హై లుక్ అనేది కనపడదు. స్టెన్సిల్ ఎక్కడ మనకు నీట్గా పట్టుకొని వేయాల్సి ఉంటుంది, ఎందుకంటే సైడ్లో వెళ్ళిపోతే స్ప్రెడ్ అయిపోతుంది. ఇది చాలా కేర్ఫుల్గా వేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, మనకు సింపుల్గా వేయడం జరుగుతుంది, కానీ చాలా హార్డ్ వర్క్. సో గైస్ చూశారు కదా, ready one two three, wow super. మీరు కామెంట్లో నాకు చెప్పగలరు ఇది ఎలా వచ్చింది ఏంటనేది. సో గైస్, నా ఛానల్లో ఇక్కడ రోల్ అవుతుంది నా నెంబరు, నా నెంబర్ కాల్ చేయండి. మీకు మీ ఇంట్లో మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరైనా కావాలంటే నేను ముందుంటాను. Thank you very much.